మళ్ళీ వర్షాలు పడబోతున్నాయరా బాబోయ్! తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో వాతావరణం మళ్ళీ మారబోతుంది. వచ్చే మూడు రోజుల పాటు అనేక జిల్లాల్లో ముసురు వానలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆ రెడ్ అలర్ట్లో మీ జిల్లా పేరు ఉందో లేదో ఈ వీడియోని చివరి వరకు చూసి తెలుసుకోండి. భారత వాతావరణ శాఖ హైదరాబాద్ కేంద్రంగా సోమవారం నుంచి బుధవారం వరకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో తేలికపాటి వర్షాల నుంచి మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉందని, అదేవిధంగా తెలంగాణలో హైదరాబాద్లోని వరంగల్, ఖమ్మం, మహబూబ్, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని ఎక్కువగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అంచనా ఎక్కువగా ఉందని తెలిపారు. తాజాగా ఉపగ్రహ చిత్రాల ప్రకారం బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఉందని, దీని ప్రభావంతో తూర్పు ఆగ్నేయ ప్రాంతాల్లో వాతావరణం మరియు ఈదురుగాలు వచ్చే అవకాశం ఉందని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, కాబట్టి బయటకు ప్రజలు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, అదేవిధంగా ఇటీవల ముంతా తుఫాన్ ద్వారా చాలామంది ఆర్థికంగా మరియు పంటల గట్ట నష్టపోయారు. ఇప్పుడు మరొక వాతావరణం వస్తుండటంతో మళ్ళీ ప్రమాదం వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. అదేవిధంగా రాష్ట్రాల్లో అధికారులు సహా సహాయక చర్యలు కూడా సిద్ధం చేస్తున్నారు. రైతుల యొక్క పంటలు రక్షించేందుకు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రజలు అనవసరమైన ప్రయాణాలు చేయకూడదని, వర్షాలు తగ్గిన తర్వాత వాతావరణం స్థిరపడిన తర్వాత, అదేవిధంగా మీ జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.